హాయ్ అండి, ఈరోజు మనము అద్భుతమైన రుచిగల సేమియా ఎగ్ బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. పర్ఫెక్ట్ కొలతలతో విడివిడిగా పొడి పొడిగా వస్తుందండి. ఇలా చేసుకుంటే ఇలాగా మనము స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ కింద చేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు స్పెషల్గా ఇలా ఈ సేమియా ఎగ్ బిర్యానీ చేసి పెడితే చాలా నచ్చుతుందండి వాళ్ళకి, అంత బాగుంటుంది. ఇలా మనము స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ కింద చేసుకుని తినొచ్చు, లంచ్లో లంచ్ కింద కూడా స్పెషల్గా చేసుకుని తినొచ్చు, ఫుల్ కడుపు నిండిపోతుంది. సాయంత్రము డిన్నర్గా కూడా చేసుకుని తినొచ్చండి, అంత బాగుంటుంది సేమియా ఎగ్ బిర్యానీ. చూడండి ఎంత బాగా వచ్చిందో పర్ఫెక్ట్ కొలతలతో. మనము ఇప్పుడు సేమియా ఎగ్ బిర్యానీ తయారీ విధానం చేద్దామండి. ముందుగా ఇలా ఫోర్ ఎగ్స్ను బాయిల్ చేసుకుందామండి ఈ సేమియా ఎగ్ బిర్యానీ కోసమని. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఆనియన్ చీరికలు కట్ చేసుకుందాము. మన స్పైసీనెస్ని బట్టి పచ్చిమిరపకాయ చీరికలు కూడా కట్ చేసుకుందాము. ఇలా పెద్ద బంగాళదుంపను, పెద్దగా క్యారెట్ను ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుందామండి. అల్లము వెల్లుల్లి ఫ్రెష్ది వేసుకుంటే బాగుంటుందండి. ఇలా పచ్చి బఠానీని కూడా శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకుందాము. జీడిపప్పులు కూడా వేసుకుంటే బిర్యానీ బాగుంటుందండి. నెయ్యి కూడా దీన్ని సరిపడగా వేసుకుందాము. హోల్ బిర్యానీ మసాలా ఇలా రెడీ చేసుకుందామండి. నల్ల యాలకులు, స్టోన్ ఫ్లవరు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అన్నీ అంత తక్కువగా వేసుకుంటే సరిపోతుందండి. మనము తీసుకునే క్వాంటిటీని బట్టి బిర్యానీ మసాలా కూడా పెంచుకోవచ్చు. అన్నీ లైట్గా బిర్యానీ మసాలా కూడా రెడీ చేసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుందాము. పాన్ పెట్టుకుని ఇలాగ రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని ముందుగా మనము హోల్ బిర్యానీ మసాలా వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇలా హోల్ బిర్యానీ మసాలా వేగిన తర్వాత టూ మినిట్స్ ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇందులో మనం ఇప్పుడు బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇలా వేసుకుని వేయించుకుందాము. ఇలా పా వేరే సపరేట్గా నేను సేమియా వేయించుతున్నానండి. ముందుగా మనము అదే పాత్రలో నెయ్యి వేసి సేమియా తీసుకుని కూడా మనము ఈ సేమియా ఎగ్ బిర్యానీ చేసుకోవచ్చు. నేను ఈరోజు విడిగా వేయించుతున్నానండి. వేరే పాన్లో ఒక స్పూన్ ఫుల్ నెయ్యి వేసుకొని ఇలాగ మనము తీసుకున్న కప్పు సేమియాను దోరగా వేయించుకుందామండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాము. మన సేమియా కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు చూడండి బంగాళదుంపలు, క్యారెట్ కూడా వేగిపోయినవి. ఇప్పుడు మనము ఇందులో జీడిపప్పులు కూడా వేసుకుని వేయించుకుందాము. జీడిపప్పులు కూడా వే వేయించుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనము ఉల్లిపాయ చీరికలు, పచ్చిమిరపకాయ చీరికలు వేసుకుందామండి. ఇందులో మనం ఇప్పుడు పచ్చి బఠానీ కూడా వేసుకుందాము.
ఉల్లిపాయ చీలికలు, పచ్చిమిరపకాయ చీలికలు, పచ్చి బఠానీలు కూడా వేసుకుని వేయించుకుందాము. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత అలా టూ మినిట్స్ వేయించుకున్న వేయించుకున్న ఇవి వేగే లోపల మనము అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్టు చేసుకుందామండి. మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనము ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన లేకుండా దోరగా వేయించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం ఏ ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో ఆ కప్పుతో ఫుల్ వాటర్ వేసుకుని ఆ కప్పులో సగం వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా మన సేమియా ఎగ్ బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. కప్పున్నర కప్పు సేమియా అయితే కప్పున్నర వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కప్పున్నర వాటర్ వేసుకుని రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని చెక్ చేసుకుందాము. ఇలా వాటర్ మరిగే లోపల మనం ఉడికించుకున్న ఎగ్స్ను ఒలుచుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా ఎగ్స్ని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు చూడండి, వాటర్ కూడా బాయిల్ అవుతుంది. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న సేమియాను కూడా వేసుకుందాము. సేమియాను కూడా వేసుకుని ఇలాగా ఉడికి పెట్టిన తర్వాత దీనిని సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకుందామండి. ఉడుకు పెట్టిన తర్వాత ఇలా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి మగ్గించుకొని మగ్గించుకుంటే మన సేమియా రెడీ అయిపోతుందండి. చాలా విడివిడిగా పొడి పొడిగా వస్తుందండి. ఇలాగా ఒక కప్పు సేమియాకి కప్పున్నర వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్ కొలత అనమాట అండి. ముద్దలాగా లేకుండా చాలా బాగుంటుందండి ఈ సేమియా ఎగ్ బిర్యానీ. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్ బాగుంటుందండి. బిర్యానీ ఫ్లేవర్తో టేస్ట్ అదిరిపోతుంది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన సేమియా ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. బ్రేక్ఫాస్ట్ కింద, లంచ్ కింద, డిన్నర్ కింద చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి యాజ్ it is ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మనం ఇలా బాయిల్ చేసుకున్న మన ఎగ్స్తో ఇలా గార్నిష్ చేసుకుందాము. చూడ చూడడానికి ఎంత బాగుందో చూడండి. ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకొని మన సేమియా వేడి వేడి సేమియా ఎగ్ బిర్యానీని ఇలా వేసుకొని ఎగ్స్తో ఎగ్స్ని కట్ చేసుకొని ఇలా గార్నిష్ చేసుకొని ఎగ్స్తో సేమియా తింటూ ఉంటుంటే ఉంటుందండి, చాలా అద్దరిపోతుందండి, సూపర్ ఉంటుందండి. ఇలాగే ఎగ్స్తో సేమియా బిర్యానీ తింటుంటే అద్దరిపోతుందండి.